అందరికీ నమస్కారం అండి. నా పేరు చెరుకూరు రాఘవయ్య. నేను చిన్నగంజాం గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా పర్చూరు నియోజకవర్గంలోనే ఏలూరి సాంబశివరావు గారు ఈ యొక్క నియోజకవర్గంలో రాజకీయాలకి రాకముందే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఎన్టీఆర్ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి ఏదో చేయాలని ఉచిత కంటి ఉచిత కంటి శిబిరాన్ని ప్రారంభించి
అన్నా, మీరు ఏం చేస్తారంటే నేను కాసేపాకు పెట్టుకుంటాను, నాకు కత్తెర కాదు. మీరు ఏం చేస్తారంటే మనం ర్యాపిడ్గా వేసేస్తారు, మామూలు విజువల్ వరకు ర్యాపిడ్గా వేసేస్తారు దీనికి.
పంపించు.
జిల్లా అంధత్వ శాఖ, శంకర నేత్రాలయం, ఏలూరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారాగా అనేక మందికి సుమారు అరవై ఐదు వేలు పైచిలుకు నేత్ర శిబిరాన్ని పెట్టి కంటి ఆపరేషన్ చేయించారు.
ఏ హీరో బాగున్నావా? డాక్టర్ గారు ఎవరు వచ్చారు? మెయిన్ డాక్టర్ గారు మొన్నటోళ్ళేనా?
వీటన్నిటికీ కాకుండా ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వారితో ఈరోజు ఆర్థోపెడిక్
ఏమండి, అందరూ
ఆయన నారాయణ గారు ఎవరు ఉన్నారు?
కానివ్వండి, కార్డియాలజీ కానివ్వండి, న్యూరాలజీ కానివ్వండి, వివిధ రకాల వైద్య విభాగాలకి కార్పొరేట్ హాస్పిటల్కి
పేరు ప్రింట్ రాకపోగా
అక్కడికి వెళ్దామనా?
సంబంధించిన రమేష్ హాస్పిటల్ని
కరువు వేసేస్తారు. మీరు
ఆడ
అందరికీ సామాన్య
కూర్చోండి,
గొనసపూడిలో ఉంటాడు ఆయన.
ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకురావాలని, అందుబాటులోకి తీసుకొచ్చి సేవలు అందించాలని ఈ రోజు అందరికీ ఫ్రీగా చెకప్లు చేసి వాళ్ళకి మెడిసిన్ ఇచ్చి సుమారు నూట ఎనభై మంది స్టాఫ్ రమేష్ హాస్పిటల్ నుంచి చిన్నగంజాం రావడం జరిగింది.
ఎవరికి? హాస్పిటల్కి సంబంధించేనా?
ఈ యొక్క ఈ శిబిరానికి సుమారు ఆరు వందల యాభై మంది ఓపీలని ఇప్పటికి చూడటం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజన సౌకర్యాలు, మంచినీళ్ళ ఏర్పాట్లు అన్ని చేసి ఉన్నారు.
వాలంటీర్ ఏం
అలాగే ఈ యొక్క మండలం నాయకులు, మండల మండల అధ్యక్షులు వీరయ్య చౌదరి గారితో పాటు వివిధ గ్రామాల టీడీపీ నాయకులందరూ కూడా ఎవరికి తోచింది వాళ్ళు చేశారు.
కొట్టేసి
అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటమే కాదు, ఈ యొక్క పర్చూరు అభివృద్ధికి ఏలూరి సాంబశివరావు గారు గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నాలుగు వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు.
ఏమున్నాయన్నా?
అలాగే ఎన్టీఆర్ వారధి నిర్మించారు.
ఇది మనం
ప్రతి ఒక్క పంచాయతీలో ఆయనకి అవగాహన ఉంది. ప్రతి పంచాయతీ మీద ఒక స్పష్టమైన అవగాహనతో ఆయన ముందుకెళ్తున్నాడు.
అమ్మ మన
ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం నిజంగా మా పర్చూరు నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇలాంటి ఎమ్మెల్యేని ఎల్లకాలం మేము ఆయనకి అండగా నిలబడి ఇంకా ఉన్నత స్థాయికి పంపించుకో కోరుకుంటున్నాము.
ఒక నర్సు ఉందన్న,
ఇలాంటి ఎమ్మెల్యే మాకు దొరకటం మా అదృష్టంగా భావిస్తూ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
తీసుకున్నా లోపల ఏమైనా థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉందేమో.
మండలం జెడ్పీటీసీ.
చినగంజాం
ఈరోజు మా చినగంజాం మండలంలో మా పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఆస్టర్ రమేష్ వారి హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు మె ఉచిత మెగా క్యాంపు జరుగుతుంది. మరి ఈ పార్టీ ఉద్దేశం కూడా, తెలుగుదేశం పార్టీ ఉద్దేశం కూడా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో మరి ముందుకు పోతా ఉంది.
క్రాంతి, ఆత్మకూరు క్రాంతి, ఆత్మకూరు క్రాంతి ఎవరమ్మా మీరేనా?
అటువంటి సందర్భంలో సాంబశివరావు గారు మా ఎమ్మెల్యే అందరికీ కంటి చూపునిస్తూ ఈరోజు మిగిలిన అవయవాలకు కూడా మనం అందరినీ చూయించి వాళ్ళని ఆరోగ్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఈ క్యాంపును పెట్టడం జరిగింది.
మారుబోయిన సంజీవ్ రెడ్డి, మారుబోయిన సంజీవ్ రెడ్డి, మారుబోయిన సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా?
ఒక నూట ఎనభై మంది సిబ్బందితో ఈరోజు ఒక మంచి మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వారి వారి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను తీసుకొచ్చి వారికి అందరికీ కూడా ఈ ఉచిత సౌక హాస్పిటల్ వారి సౌకర్యాలన్నీ కూడా ప్రజలకి సేవ చేయిస్తూ మరి వారందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని చే- ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి ఇంకా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంజీవ్ రెడ్డి, మారుబోయిన సంజీవ్ రెడ్డి.
అవనిగడ్డ సోమమ్మ,
ముందుకు పోవద్దు.
నున్నా రావమ్మ.
నక్కా శాంతిరావు, నక్కా శాంతిరావు, నక్కా శాంతిరావు కాదు, నక్కా శాంతిరావు, నక్కా శాంతిరావు పక్కన పెట్టండి అండి. ఆఖరిసారి నక్కా శాంతిరావు పక్కన పెట్టండి.
న్యూరో మూడో రూమ్కి వెళ్ళాలి. న్యూరో ఎందుకు రాయించుకున్నారు? ఆర్థోకి వెళ్ళండి. అంటే ఇదిగోండి.
మున్నవారిపాలెం ఓ Polemma, Polemma. P Anjaiah Sopirala, P Anjaiah, P Anjaiah Sopirala ఉన్నారా? పక్కన పెట్టండి. ఆయన ఆత్మ ఆత్మారావు గారు. పి మౌలాలి చినగంజాం, పి మౌలాలి చినగంజాం.